గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, క్షేత్రస్థాయి నుంచి పై నాయకత్వం వరకు ఈరోజు ఊరు వాడ ఎక్కడ చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు రెపరెపలాడబోతూ ఉన్నాయి రెండు ప్రోగ్రామ్స్ తోటి. ఒకటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవం, ఊరు వాడ వాళ్ళ జెండాలు ఎగరేయబోతూ ఉన్నారు. పార్టీ కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ అధ్యక్షులు పార్టీ జెండా ఎగరేయబోతూ ఉన్నారు. దీన్ని ఒక పండుగ వాతావరణంలో అధికారానికి దూరమై 9-10 నెలలు కాకున్నా కూడా వాళ్ళకేమి ఏమంటారు, అది ఒక మన తప్పు చేశాము అధికారం పోయింది అనేటువంటివి ఏం లేవు, కరెక్టే చేశాము, మనం చేసింది కరెక్టే, జనాలు కూడా రియలైజ్ అవుతున్నారు అన్న ఫీల్లో ఉన్నారు. ఆ ఫీల్ వాళ్ళకి అసలు ఏమాత్రం కూడా తగ్గడం లేదు, మరింత పెరుగుతూ పోతూ ఉంది. అందుకని వైసీపీకి ఉన్నటువంటి ఓటు బ్యాంకు ఆ కేడర్ ఏదైతే ఉందో అదైతే చాలా స్ట్రాంగ్గానే ఉంది. ఊరు వాడ ఈరోజు ఒక పండుగలా సెలబ్రేట్ చేయబోతున్నారు. మరొక పక్క యువత పోరు అనే ఒక కార్యక్రమం ఇప్పటికే పిలిపించిన రైతుల కోసం, కరెంటు కోసం, కరెంట్ ఛార్జీల పెంపుదల నిరసిస్తూ రైతులకు మంచి ధర కావాలి అని ఈ రెండు విజయవంతం చేశారు. అండ్ ఈరోజు యువత పోరు నిరుద్యోగ సమస్య దగ్గర నుంచి, ఫీజు రింబర్స్మెంట్ దగ్గర నుంచి, గవర్నమెంట్ మెడికల్ కాలేజీలను ప్రైవేట్ పరం చేసి అసలు మెడికల్ సీట్లు వద్దు అనే దగ్గర నుంచి చాలా వాటి మీద యువతతో కలిపి వీళ్ళు నిర్వహించబోతున్న ప్రోగ్రాం డెఫినెట్లీ ఈరోజైతే రీసౌండ్ ఇవ్వబోతుంది అనిపిస్తుంది. వాళ్ళు చేస్తున్నటువంటి కార్యాచరణ, వాళ్ళు ముందే దీనికి ప్రిపరేషన్లు కనుక చూస్తూ ఉంటే బేసిక్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమాన్ని చేపట్టినా కూడా ఒక రేంజ్లో దాన్ని విజయవంతం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకి ఆ క్యాడర్ ఉంది, ఆ ఓట్ బ్యాంక్ అంటే ఆ బలం ఉంది, వాళ్ళకు వాళ్ళు స్వచ్ఛందంగా వచ్చే ఆ క్యాడర్ కూడా చాలా ఎక్కువే ఉంది వైసీపీకి. సో ఒకవైపు యువత పోరు, మరొక వైపు పార్టీ ఆవిర్భావ దినోత్సవం. డెఫినెట్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, వాళ్ళ అభిమానులకు, వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ క్యాడర్కి ఈరోజు ఖచ్చితంగా పండగ రోజే.